దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు సహోదరి సహోదరులకు ప్రభు పేరిట మీకు వందనాలు, శుభాలు కలుగునుగాక. ఈ యొక్క ఆదివారం ఎంతో ప్రత్యేకమైనది. మట్టల ఆదివారంగా ఈరోజు క్రైస్తవ లోకమంతా కూడా మరి ప్రత్యేకమైన వర్తమానాలతో ప్రభువుని ఆరాధిస్తూ ఆయన ఘనపరుచుచున్నాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం నుండి పదకొండు వచనాలు ఈ కార్యాలన్నీ కూడా మనం గమనించగలం. దేవుని స్తోత్రాలు. ఈ కార్యము నెరవేర్పు కోసము మరి ప్రవక్త అయినటువంటి జెకర్యా ప్రవచించారు. తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం, సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ రక్షణ గలవాడును దీనుడినై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అనే మాట. దేవుని స్తోత్రం. ఇక్కడ మనం గమనించినప్పుడు మొట్టమొదటిది కుమారి అనే మాటను మనం చూస్తున్నాం. సియోను కుమారి అంటే ఇజ్రాయేలు ప్రజలు, రెండవది అన్ని జనులు, మూడవది నేటి దినాల్లో ఉన్న క్రైస్తవులుగా మనందరికీ సూచనగా ఉంది సియోను నివాసులారా అంటే. రెండోది ఏంటంటే ఆనందం, సంతోషపడాలి. ఎందుకని మనందరికీ గొప్ప రక్షణ కలుగజేయడానికి ప్రభువారు తను తాను సమర్పించుకొని అప్పగించుకొని తండ్రి చిత్తం చేయడానికి, అన్యాయమైన తీర్పు పొందడానికి, తన ప్రాణాన్ని కూడా అర్పించడానికి, అన్నీ తెలిసి కూడా మరణం వైపు, శ్రమల వైపు ఆయన అడుగులు వేస్తున్నారు. అందుకోసమే ఈరోజు అందరూ ఆనందించాలి. ఈ ప్రపంచం అంతా కూడా ఆనందించవలసినటువంటి అగత్యత, అవసరత ఎంతైనా ఉన్నది. మూడోది ఏంటంటే ఆయన రాజుగా వస్తున్నారు, రాజుగా వస్తున్నారు. నాలుగోది ఏంటంటే ఆయన న్యాయవంతుడిగా వస్తున్నాడు. ఈ లోక సంబంధమైన న్యాయం కాదు, కానీ పరలోక సంబంధమైన న్యాయము. ఆ న్యాయముతో ప్రభువారు వస్తున్నారు. ఇంకా మనం గమనించినప్పుడు ఐదోది ఏంటంటే ఆయన ముక్తిదాత, విమోచించడానికి వస్తున్నాడు అనే మాటను మనం చూస్తున్నాం. ఆరోది ఏంటంటే ఆయన సాధుశీలుడు.
అన్నీ సహించడానికి, ఓర్చుకోవడానికి వస్తున్నారు. ఏదైనా తగ్గింపు మనం నేర్చుకోవాలంటే, విధేయత నేర్చుకోవాలంటే యేసు ప్రభు దగ్గర తప్ప ఎవరి దగ్గర ఆ విధేయతను మనం నేర్చుకోలేము. సాధుశీలుడుగా ఆరో దిగి ఆయన వస్తున్నారు. ఎన్ని రకాలుగా మన ప్రభువారు మనందరి నిమిత్తము ఆయన రక్షణ సిద్ధపరచడానికి యెరూషలేమునకు ప్రయాణం చేశారు. ఆ విషయాలను మనం తలపోసుకోవడమే ఈ యొక్క మట్టలాదివారం. అలాంటి కృప, అలాంటి ఆశీర్వాదము, శుభాలు మీ అందరికీ కలుగునుగాక. Thank you. God bless you all.